Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలా అనేది చూపిస్తున్నానండి. పర్ఫెక్ట్గా కేక్ లాగా రావాలంటే ఒక చిన్న టిప్తో సరిపోతుందండి. జున్ను అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి జున్ను అంటే చాలా ఇష్టపడతారు. ఈ జున్ను ప్రాసెస్ ఏంటి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను 1 లీటరు జున్ను పాలు తీసుకున్నాను. దీనిలో ఎటువంటి పాలు కానీ అలాగే వాటర్ కానీ మిక్స్ చేయలేదండి. ఈ వాటర్ వేయకపోతేనే పర్ఫెక్ట్గా కేక్ లాగా వస్తుంది. ఇప్పుడు తగినంత షుగర్ వేసుకోవాలి. షుగర్లు ఇష్టం లేని వాళ్ళైతే బెల్లంను కూడా యాడ్ చేసుకొని ఇట్లా కరిగే వరకు కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ని కానీ లేకపోతే ఇడ్లీ పాత్రను కానీ తీసుకోవాలి. ఒక స్టాండ్ పెట్టి అందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న జున్ను పాలను పెట్టి పొయ్యి మీద ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. మూతను తీసేసి ఒక స్టిక్ అయినా మధ్యలో పెట్టామంటే తడి ఉంటే ఇంకా కొంచెం జున్ను ఉడకాలి అనేసి, తడి ఏమీ లేదు అంటే జున్ను పర్ఫెక్ట్గా ఉడికింది అని. నేను మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. అంటే మొత్తం నాకు ఒక 20 నిమిషాలు పట్టిందండి జున్ను ప్రిపేర్ కావడానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసేసుకోవాలి. కొద్దిసేపు చల్లారిన తర్వాత ఒక చాక్తో కానీ ఇట్లా మనం రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి ఈ జున్ను గిన్నెను బోర్లించుకోవాలి. ఇలా పైన ఒకసారి తట్టినామంటే జున్ను అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా కేక్ లాగా ఉండే జున్ను రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు చల్లారిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.